మన జీవితంలో ప్రతి చర్యకి ఒక ముద్ర ఉంటుంది. మనం చెప్పిన మాటలు, చేసిన పనులు అన్నీ ఎక్కడో మనసులో లేదా బాహ్య ప్రపంచంలో ఒక గుర్తును వేసుకుంటాయి. ఉదాహరణకి తెల్లని దుస్తులు వేసుకుని బయటకు వెళ్తే కొద్దిసేపట్లోనే వాటి మీద దుమ్ము పడుతుంది. కానీ ఎప్పటికీ మచ్చలేని ఒక స్థితి ఉందంటే అదే మనం ఈరోజు తెలుసుకోబోయే లలితా సహస్రనామంలోని నిర్లేప, నిర్మల, నిత్య మరియు నిరాకార నామాల యొక్క అర్థం. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామంలోని 134వ నామమైన నిర్లేప అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. లేప అంటే మత్స, పూత లేక అవశేషం. నిర్లేప అంటే ఏ మత్స గాని అవశేషం గాని లేనిది అని అర్థం. దీనికి ఇంకో అర్థం కూడా ఉంది. లేపము అంటే మాయ. అందువల్ల నిర్లేప అంటే అమ్మవారు మాయకు అతీతురాలు అని అర్థం. నిర్లేప అంటే కర్మ సంబంధం లేనిది అని కూడా అర్థం కలదు. ఉదాహరణకు శివుడి మెడ మీద సర్పం ఉంటుంది. సర్పం ఉన్నప్పటికీ శివుడికి ఎటువంటి హాని జరగదు. అలాగే మలినాలు సృష్టిలో ఉన్నా అవి అమ్మవారిని తాకవు. అందుకే ఆమెను నిర్లేప అని పిలుస్తారు. మనం చుట్టూ ఉన్న మలినాలను మనలోకి రానియకుండా చూసుకోవాలి. అది సాధ్యం అవ్వాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం వల్ల కర్మ సంబంధాలు కరిగిపోతాయి. అప్పుడే మనకు అమ్మవారి నిరాధారతత్వం అర్థమవుతుంది. తామరాకు మీద నీటి బొట్టు ఉన్నా సరే తామరాకు తడవదు. అలాగే బ్రహ్మవేత్తకి పాపాల వాసనలు అంటవు. అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి కర్మల వాసనలు ఆమెను తాకవు. అద్దం ఎదుట ఏ వస్తువును పెట్టినా అది ప్రతిబింబిస్తుంది. కానీ వస్తువు పోయాక అద్దానికి ఎటువంటి ముద్ర ఉండదు. అలాగే అమ్మవారు సృష్టి అంతా ప్రతిబింబింపజేస్తారు. కానీ ఒక్క మచ్చ కూడా ఆమెపై ఉండదు. శ్రీ లలితా సహస్రనామంలోని 135వ నామమైన నిర్మల అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మలము అంటే మలినం, అపవిత్రం. నిర్మల అంటే మలము లేని స్వరూపం కలది అమ్మవారు అని అర్థం. అంటే అమ్మవారు పరమ శుద్ధ స్వరూపిణిగా ఇక్కడ చెప్పబడుతున్నారు.
మనం ఒక గ్లాసు నీరు తాగాలనుకుంటే అది పారదర్శకంగా మలినం లేకుండా ఉండాలి. మలినాలు ఉంటే తాగలేం కదా. నీరు పరిశుభ్రమైనప్పుడే మనం తాగగలుగుతాం. అలాగే అమ్మవారి స్వరూపం కూడా ఎటువంటి మలములు లేని శుద్ధమైన జ్ఞాన స్వరూపం కలది ఆవిడ. అలాగే పుట్టిన చిన్న శిశువుకి కూడా ఎటువంటి కపటం కానీ అపవిత్రత కానీ ఉండదు. అందుకే మనం వారిని నిర్మలం అని అంటాం. ఆ విధంగా అమ్మవారి స్వరూపం కూడా నిత్యం నిర్మలంగానే ఉంటుంది. 3 రకాల మలములు ఉంటాయి అని గత వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. అవే అణవమలం అంటే వ్యక్తిగత అజ్ఞానం, కార్మిక మలం అంటే చర్యల యొక్క ఫలితాలు, మాయామలం అంటే భ్రమ, మిథ్యాదృష్టి. అమ్మవారు ఇవన్నీ దాటి ఉన్న జ్ఞాన స్వరూపిణి. అందుకే ఆమెను నిర్మల అని పిలుస్తాం. జ్ఞాని కూడా ఇలాగే ఉంటాడు. కర్మలు, అజ్ఞానంతో వచ్చే దోషాలు, వాటి వల్ల కలిగే మలముల నుండి కూడా దూరంగా ఉంటాడు. శ్రీ లలితా సహస్రనామంలోని 136వ నామమైన నిత్య అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నిత్య అంటే ఎప్పటికీ ఉండేది, కాలానికి అతీతమైనది, మార్పు లేని సత్యం అని అర్థం. ఈ నామం అమ్మవారిని శాశ్వతమైనది అని చెప్తోంది. శాస్త్రం మలస్య మిథ్యాత్వాత్ అని చెప్తోంది. అజ్ఞానం, మలము, మాయ ఇవన్నీ కేవలం భ్రమలు మాత్రమే. ఇవి తాత్కాలికములు, క్షణికములు. అనగా అసలు సత్యమైన దేవి మాత్రమే నిత్యం. ఆమెకు కాలము, మార్పు లేవు. అందుకే నిత్యా కాలత్రయేపి అబాధ్య. గతం, వర్తమానం, భవిష్యత్తు అనే 3 కాలాలలోనూ ఆమె ఎప్పటికీ అదే విధంగా ఉంటుంది. ఉపనిషత్తు అవినాశి వారేయమాత్మా అని చెప్తోంది. ఈ ఆత్మ అవినాశి అంటే నాశనము లేనిది అని చెప్తోంది. అదే దేవి యొక్క స్వరూపం. ఆమెను శాస్త్రాలు తిథినిత్య అని కూడా పిలుస్తాయి. తిథిలో ఉండే నిత్య దేవతలుగాను, మంత్ర రూపంగాను, నాద రూపంగాను ఉంటుంది అమ్మవారు అని అర్థం. ఉదాహరణకు ఆకాశంలో మేఘాలు వస్తాయి, పోతాయి, వాన పడుతుంది, ఎండ కాస్తుంది, గాలి వీస్తుంది, కానీ ఆకాశం మాత్రం మారదు. అదేవిధంగా మార్పులన్నిటికీ ఆధారమైన అమ్మవారు మాత్రం ఏ మార్పు లేకుండా ఎప్పటికీ నిత్యముగా శాశ్వతంగానే ఉంటుంది.
కర్మలు, మాయ, కాలం ఇవన్నీ మార్పు చెందుతాయి, కానీ దేవి మాత్రం శాశ్వతం. ఆమె నిత్యం. గతంలోనూ వర్తమానంలోనూ భవిష్యత్తులోనూ ఆమె శబ్దస్వరూపమైన మంత్రాలలోనూ తిథి నిత్యాదేవతల రూపంలోనూ ఎప్పటికీ ఉంటుంది. అందుకే అమ్మవారిని నిత్య అంటే శాశ్వత స్వరూపిణి అని ఇక్కడ చెప్తున్నారు. శ్రీ లలితా సహస్రనామంలోని 137వ నామమైన నిరాకార అంటే అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నిరాకార అంటే ఆకార రహితురాలు. ఆమె శాశ్వతమైన పరబ్రహ్మ స్వరూపిణి. మనకు కనిపించే అన్ని సాకార రూపాలు అంటే విగ్రహములు, అవతారములు అన్నీ ఆమె యొక్క కరుణా కటాక్షములు మాత్రమే. కానీ ఆమె అసలు స్వరూపం మాత్రం నిరాకారం, అంటే రూపరహితం. యస్య భాసా సర్వమిదం విభాతి తమసః పరస్తాత్. ఆమె కాంతి వల్లే జగత్తు వెలుగుతుంది, కానీ ఆ కాంతికి రూపం లేదు. ఇదే విషయాన్ని ఆధ్యాత్మికులు చెప్పారు. ఆకాశానికి ఎలాంటి రూపం ఉండదు, కానీ అందులోనే అన్ని రూపాలు కనిపిస్తాయి. అలానే అమ్మవారి స్వరూపం నిరాకారం, కానీ మనం భక్తి ధ్యానం కోసం చూసే ప్రతి సాకార రూపంలోనూ ఆమె అనుగ్రహమే ఉంటుంది. ఉదాహరణకు విద్యుత్తును మనం కంటితో చూడలేము, కానీ వివిధ యంత్రాలలో వివిధ రూపాలుగా ఉంటుంది. అసలు విద్యుత్తు మాత్రం రూపరహితం. అలానే అమ్మవారు కూడా. గాలికి స్వరూపం ఉండదు, కానీ ఆకులు కదలడం, జెండా రెపరెపలాడడం చూసి మనం గాలి ఉనికిని గుర్తిస్తాం. అమ్మవారి స్వరూపం కూడా అలాంటిదే. రూపం లేకపోయినా అన్ని రూపాలకి ఆధారం మాత్రం అమ్మవారే. అందుకే నిరాకార అని అమ్మవారిని ఇక్కడ చెప్తున్నారు. ఆమెకు ప్రత్యేకమైన రూపం అవసరం లేదు, కానీ భక్తులకు సులభంగా ఏకాగ్రత కుదరడం కోసం దయతో అమ్మవారు అనేక సాకార రూపాలలో ప్రత్యక్షమవుతారు. వచ్చే భాగంలో మరిన్ని నామాల గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.